హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఇవాళ్ళ వీడియో ఏంటంటే అత్తమ్మ దిగిన తర్వాత ఫస్ట్ డే బ్లాగ్ అండి ఇది అత్తమ్మ వాళ్ళు ఫస్ట్ డే వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయి అమ్మవారి వెళ్ళారు ఆ తర్వాత గురూజీ గారు వచ్చాక వారిని రిసీవ్ చేసుకున్న వీడియో అనమాట సో ఇది వాళ్ళ వీడియో అండి చూడండి కంటిన్యూ స్నానాలు చేసి ఇక రెడ్ గటవాళ్ళ డ్రెస్ కోడు ఏదో ఉన్నట్లు అందరూ మాస్టర్ ఈమె లక్ష్మీరసభ కోడలు ఇదే ఫస్ట్ చూసుడు ఇక ఇది మా అక్క అసలు వెంకటేశం బిడ్డ ఇవాళ మరదలు మేమందరం ఒక రూమ్లు ఉన్నాం ఈమె వేణి వీణ మా అనుష వల్ల పెద్దమ్మ అవుతుంది యశ్వంత్ మేనత్త చిన్న మేనత్త వీళ్ళు జానీ దోస్తులు ఈమె నవ్వు నవ్వుతలేదు గట్లా నవ్వు రికార్డ్ చేద్దామంటే వీళ్ళు లేదు ఈమె వసంత అని విద్యానగర్ ఈమె హౌసింగ్ బోర్డు మానస మా నేను అన్న కదా అందరూ రెడీ అవుతున్నామని చెప్తున్నాబ్బా రెడీ అవుతుంది మా వదిలే ఎప్పుడు లేదు మొదటి రోజు కామాక్షి టెంపుల్ కాక్షి దర్శనం కామాక్షిపురి కంచి కామాక్షిపురి దర్శనానికి సార్ నిలబడి అక్కర్నే అక్కర్లే ఎక్కడ తీసుకుంటున్నా త్రీ అవర్స్ అవుతుంది ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది సాంగ్ వారిని ఆహ్వానించటానికి తుంబ పూర్ణకుంభంతో ఆదురుకుందామని అందరూ వాళ్ళ వచ్చి ఉన్నారు ఆవారు వచ్చే వేలైంది క్లాసులు అసలు కోలలు తర్వాత

మీరు వీరు ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమాలు ఇస్తారు మీరు ఇంత మంచి ఆరోగ్యాలతో ఆశ్చర్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ మాకు కూడా ఇంత భాగ్యాన్నిస్తున్నాం ఇచ్చినందుకు సంతోషం రెండు మాటలు చెప్పండి ఎందుకు ఈ ప్రోగ్రామ్ చేయాల్సి వచ్చింది ఎందుకు ఇప్పుడు మా ఆవిడకి ఎప్పటి నుంచి కోరిక ఉండే ఈ శాంతి ప్రవచనం చెప్పాలని వారి స్నేహితురాలు సన్నత చాలా ఉండే దాంతో ఆమె నేను ప్రోత్సహించి కానీ సహాయం కొరకు ఇవి కూడా నిలబడ్డది ఆమెతో మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నాము చాలా సంతోషంగా ఉంటుంది మంచి కార్యక్రమం వాళ్ళు ఇచ్చిన భాగ్యం అండి ఇది మీరు కూడా చెప్పండి రెండు మాటలు మా పూర్వజన్మ భాగ్యం అండి మేము ఈ కంచి ప్రయాణం పెట్టుకోవడం మాకు అట్లేని సంతోషమైన విషయం ఎన్ని రోజుల నుంచో ఎన్నోసార్లు అనుకున్నా కూడా ఇప్పటికే అమ్మవారు మమ్మల్ని కనిపించండి చాలా సంతో సంతోషం అండి ఇది మంచిగా దిగ్విజయంగా కొనసాగాలని కోరుకుంటూ ఇది మన స్వామిని మనం ఆహ్వానించుదాం

మీ పైనది చెప్పిన

జిల్లా తా ఆ రిల్లాని రూపలే నా పడితే జిల్లా తా See you આ ચલની ચૂકુલે મા મળકો આ ચલની નંગેલો આ ચલની அரே இக்கி இக்கே அம்மா ஏழு ஆகுது லோகல் காண செட்டு தோனாரா ఇక ఇదంతా ఇందులో कनले निकुले माफले रे कनले निकुले माफले అందె కట్టు కోవెల్లో అన్నన సాయే ఉండగా మన కట్లన ఉండి

सीताराम शास्त्री सतोषशास्त्री रोज మీ బాభ మీరు మా పై మేర పండవ పండు సంఘా పడనా పండవంగా పడనా ثوم ثوم आलाला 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 సో ఇది ఫస్ట్ డే వి బ్లాగ్ అండి ఎలా అనిపించిందండి చూసి లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్